హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో అయితే ఆరెంజ్ జ్యూస్. ఆరెంజ్ జ్యూస్ను రోజు తాగడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆరెంజ్ జ్యూస్లో విటమిన్లకు మంచి వనరు. దీనిలో vitamin C, vitamin D, potassium, calcium వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవన్నీ మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడతాయి. సిట్రస్ పండ్లలో ఒకటైన ఆరెంజ్ మన ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. ఈ పండులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. విటమిన్ సి పుష్కలంగా ఉండే నారింజలో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఈ పండు రోగనిరోధక శక్తిని పెంచడం నుంచి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడం వరకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ ఆరెంజ్ అంటే నారింజ పండ్లను చాలామంది పుల్లగా ఉందని చిన్నపిల్లలు తినరు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇలా క్లీన్గా పీల్ చేసుకొని ప్రతి ఒక్కటి కూడాను మనం ఇలా ఒక 4, 5, 4 ఆరెంజెస్ అయితే ఒక 1 గ్లాస్ జ్యూస్ అవుతుంది మనకి. ఇలా ఓపెన్ చేసుకుని అన్నీ కూడా తీసేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి నారింజ పండ్లను వేసేసి అందులోకి కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసి మనము మిక్సీ పట్టుకొని షేక్ చేసి జ్యూస్ లాగా చేసుకొని ఇచ్చామంటే చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగానే తాగుతారు ఈ ఆరెంజ్ జ్యూస్ని. చర్మ సౌందర్యం, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే ఆరెంజ్ జ్యూస్ను రెగ్యులర్గా తాగాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. జ్యూస్లో విటమిన్ సి
పోషకాలు
ఎక్కువగా మొత్తంలో లభిస్తాయి. అంతేకాకుండా ఈ జ్యూస్లో మన శరీరానికి అవసరమైన కాల్షియం, విటమిన్ డి కూడా పుష్కలంగా లభిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి రోజు ఆరెంజ్ జ్యూస్ తాగడం మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే ఈ ఆరెంజ్ జ్యూస్ మన మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆరెంజ్ జ్యూస్ను రెగ్యులర్గా తాగడం వల్ల గుండె ఆరోగ్యం బేషుగ్గా ఉంటుంది. ఆరెంజ్ అంటే ఎంతమందికి ఇష్టం? ఆరెంజ్ డైరెక్ట్గా తినడం ఇష్టమా? జ్యూస్ చేసుకుని తాగడం ఇష్టమా? కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.
అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే పూర్తిగా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలా మంచి ఆరోగ్యకరమైన రెసిపీస్ కావాలంటే కమెంట్.